Ramesh Babu MGM junior కాలేజీలో దాదాపు 16 సంవత్సరాలు, 6 సంవత్సరాలు టీచర్గాను, 10 సంవత్సరాలు ఇంగ్లీష్ లెక్చరర్గాను పనిచేశాను. కాళహస్తిలోనే పుట్టుకతోనే మా తాతల కాలం నుంచి క్రైస్తవులని చెప్పుకునేటటువంటి కుటుంబంలో పుట్టాము. అయితే 2007లో నేను రక్షించబడ్డాను. రక్షింపబడి కాళహస్తిలోనే ఒక మంచి సంఘానికే వెళ్తూ ఉండేవాడిని. అయితే మా పిల్లలు అంటే మేము బ్యాక్గ్రౌండ్ లూథరన్ చర్చ్కి వెళ్ళేటటువంటి వాళ్ళము మా చిన్నతనంలో. ఆ తర్వాత రక్షింపబడిన తర్వాత నా స్నేహితుడు ఒకరు దైవజనుడిగా హిందువుగా ఉండి క్రైస్తవుడిగా మారాడు. ఆయన ఒక సంఘాన్ని నడిపిస్తూ ఉంటే ఆయనతో కూడా కలిసి నేను కూడా ఆ సంఘానికి వెళ్తూ వస్తూ ఉండేవాడిని. అయితే దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. కానీ కొంతకాలముగా మేమేం చేసామంటే, నా భార్య పిల్లలు ఒక చర్చికి, నేను మాత్రం ఇంకో చర్చికి వెళ్తూ ఉన్నాం. కారణం ఏంటంటే నేను వెళ్ళే చర్చిలో సండే స్కూల్ లేదు. పిల్లలకి సండే స్కూల్ లేదని, పిల్లలకి ఎవరో ఒకరు తోడు లేకపోతే పాడైపోతారని వాళ్ళ అమ్మని పిల్లలతో పంపించేవాడిని. నేనేమో ఇంకో మందిరానికి వెళ్ళేవాడిని. ఇలా జరుగుతూ ఉంది. అయితే 3-4 సంవత్సరాలుగా నా జీవితంలో భయంకరమైన శ్రమలు అన్నమాట. నా భార్య వాళ్ళ అమ్మ క్యాన్సర్తో వ్యాధితో చనిపోయారు. ఆ తర్వాత వాళ్ళ నాన్న కూడా కిడ్నీ వ్యాధితో చనిపోయాడు. వాళ్ళ మదర్ చనిపోయినప్పటి నుంచి మాకు ప్రాబ్లమ్ స్టార్ట్ అయ్యాయి. భయంకరమైనటువంటి అప్పు సమస్యలు అన్నమాట. అప్పు ఏదో చిన్న చిన్న అప్పు ఉండేది కానీ లక్షల్లో ఎప్పుడు ఉండేది కాదు. ఉన్నట్టుండి లక్షల్లోకి వెళ్ళిపోయాను అనమాట. నాకే తెలీదు. ఓ భయంకరమైన చీకటి నా ఇంట్లోనే పనిచేస్తుంది అనేటటువంటి సంగతి నాకే తెలియదు. నేను ప్రార్థన చేసుకుంటున్నాను, భాషలతో మాట్లాడే అభిషేకాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడు, చేస్తున్నాను. కానీ అది నా వరకే ఉంది, కానీ నా ఇంట్లో అది పని చేయలేదు. ఉద్యోగరీత్యా టీచర్గా పనిచేస్తున్నాను కాబట్టి ఎక్కువ సమయం కేటాయించడానికి సరిపోయేది కాదు. అయితే ఈ మధ్యకాలంలో చాలా భయంకరమైన బాధలు అన్నమాట. అంటే అప్పు కట్టలేనటువంటి ఒక స్థితిలోకి వచ్చేసాను. మా దైవజనంతో కూడా కలిసి కొండ మీదకి వెళ్ళి ఉపవాస ప్రార్థన చేసే అలవాటు ఉంది. అయితే అది కూడా నేను ఆయనతో కలిసి వెళ్ళడం మానేశాను. చాలా రోజులైంది, సహవాసం లేకుండా పోయింది. ఈ మధ్యన చాలా చాలా బాధ వచ్చింది హృదయంలో. అసలు నాకేమి దారి దోచలేదు. ఇంతకాలం ప్రభు ఒక లెక్చరర్గా ఎంతో గౌరవం ఇచ్చావు, ఊర్లో నేను చిన్న మాట అనిపించుకోకుండా బ్రతికాను.
తీసుకున్నా కూడా సమయానికి అందరికీ ఇచ్చేవాడిని. కాగితం లేకుండా లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళు, 5 లక్షలు 10 లక్షలు కూడా కాగితం నోటు రాసి ఇవ్వకుండా డబ్బు తీసుకునేవాడిని. అంత మంచి పేరు ఇచ్చావు ప్రభా, ఇప్పుడు అవమానం అయిపోతానేమో, నిందలు పాలైపోతానేమో, ఇప్పుడు దాకా నేను సంపాదించుకున్న పేరంతా చెడిపోతుందేమో అని బాధపడుతున్నప్పుడు ఒకసారి కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేసుకోవాలని మనసు వచ్చింది నాకు. ఇక్కడే తొట్టంబేడు తిప్పల్లో ఒక గుట్ట పైన దైవజనుడు ప్రార్థించేటటువంటి వాడు, ఆయనతో కూడా నేను వెళ్ళేవాడిని. అయితే ఈసారి నేను ఒక్కడే వెళ్ళిపోయాను. ఎప్పుడు నేను కొండ మీదకి ఒక్కడే వెళ్ళను, భయం. అయితే ఒక్కడే వెళ్ళిపోయాను. అక్కడ ప్రార్థన చేసుకున్నాను కాసేపు. ఏం చేయాలో దారి అసలు లేనే లేదు నాకు మార్గం ఏం లేదు. దాదాపు 2 కోట్ల రూపాయల ఆస్తి నాకు ఉంది, 20 లక్షలు అప్పు ఉంది. ఎవరన్నా అంటే ఏమంటారు, ఆస్తి నమ్మేస్తే 20 లక్షలు పెద్ద సమస్య కానే కాదు. కానీ నాకు ఇల్లు ఉంది, అవసరానికి ఉపయోగపడట్లేదు. 5 ఎకరాల పొలం ఉంది, అవసరానికి నాకు ఉపయోగపడలా. అర్ధ రూపాయి కూడా నాకు పొలంలో నుంచి కానీ ఇంటి మీద నుంచి కానీ వచ్చే అవకాశం లేదు. ఉద్యోగంలో 2-3 నెలల క్రితమే, అంటే ఎంజిఎం కాలేజీలో ఉన్నాను. సడన్గా నా ఆలోచన చొప్పున ఒక డెసిషన్ తీసుకుని తిరుపతి కాలేజీకి వెళ్ళిపోయాను, డబ్బులు ఎక్కువ వస్తాయని. అక్కడి నుంచి శ్రమలు స్టార్ట్ అయ్యాయి అన్నమాట నాకు. దేవుని ఆలోచన చొప్పున నడవకుండా ప్రభు నన్ను ఒక స్థిరమైన ప్లేస్లో పెట్టాడు. అప్పుడు కూడా ప్రార్థన చేసుకునే వెళ్ళా, ఎప్పుడు నా డెసిషన్ కాదు, కానీ చీట్లు వేశాను అనమాట. తిరుపతి కాళహస్తి ప్రార్థన చేసుకొని 2 చీట్లే వేశాను అందులో. అయితే ఏమని వచ్చిందంటే తిరుపతినే వచ్చింది. నమ్మేశాను అనమాట. అది భ్రమపరచు ఆత్మ అని అనుకోలే నేను. అంటే ప్రార్థనా పరులమైన మనం చాలా ప్రార్థనా పరులు అనుకుంటాం. ఒక్కోసారి దైవజనుతో మాట్లాడేది నాతో కూడా ప్రభు మాట్లాడతాడని అనుకుంటాం. కానీ భ్రమపరచు ఆత్మ కూడా మనలను భ్రమపరుస్తుంది అని తెలియదు. అలా చేశాను. బట్ 2 నెలలకే నాకు అర్థమైంది నేనేం పెద్ద తప్పు చేశాను అని. ఇక అటువంటి సిచ్యువేషన్లో కొండ మీద ప్రార్థన చేసుకున్న దిగేశాను. ఎక్కడ ఏం చేయాలో తెలియదు. ఆ రోజుకు ఆ రోజు నేను ఒకరికి 5 లక్షలు ఇస్తానని చెప్పాను. నేను లోన్ అప్లై చేసుకున్నా, నాకు లోన్ వస్తుంది అనుకున్నా. 12 లక్షలు లోన్ శాంక్షన్ అవుతుంది, 5 లక్షలు ఏముందిలే ఇచ్చేస్తాము, ఇంకా మిగిలింది ఏదైనా ఉంటే కూడా చిన్న చిన్నవి క్లోజ్ చేసుకోవచ్చు అనుకున్నాను. సడన్గా రేపు డబ్బులు కట్టాలి, ఈరోజు బ్యాంకులో అస్సలు పని కాల, ఇంకా నెల రోజులు పడుతుంది, మీరు లింక్ డాక్యుమెంట్స్ ఏదో ఇవ్వాలా అన్నాడు. నాకు అసలు ఆ లింక్ డాక్యుమెంట్స్ ఎవరి దగ్గర ఉన్నాయో కూడా తెలియదు. లేదంటే డెత్ సర్టిఫికేట్ కావాలంటే మా తాత వాళ్ళ నాన్న, మా నాన్నకి తెలియదు అవేవి, ఆయన ఏమి డెత్ సర్టిఫికేట్ పెట్టుకో, వాళ్ళ నాన్న చనిపోయాడు, వాళ్ళ తాత కూడా చనిపోయాడు, కానీ ఆస్తి వాళ్ళ తాత పైన ఉంది. అవన్నీ తీసుకొని వచ్చి పెట్టడానికి 2-3 నెలలు టైం పడుతుంది. ఇవేవి జరగని స్థితిలో కొండ మీద నుంచి దిగి వస్తున్నాను, చాలా బాధతో చాలా దుఃఖంతో ఉన్న. 1.5 సంవత్సరం క్రితం నాకు ఒక చెల్లి లక్కీ అని హైదరాబాద్లో ఉంటారు వాళ్ళు. నా గురించి ప్రార్థన చేస్తే తన గురించి నేను ప్రార్థన చేసేవాడిని. ఒకసారి ఫోన్ చేసి, అన్నయ్య ఒకసారి మీరు పార్లపల్లిలో తిమోతి అన్న అని ఒక సేవకులు ఉన్నారు, దయచేసి మీరు అక్కడికి వెళ్ళండి అన్న, దేవుడు మీతో మాట్లాడతాడు అన్న, మంచి దైవజనుడు, నాకు ఎంతగానో ఆత్మీయంగా సహాయపడ్డాడు, మీరు ప్లీజ్ మీరు ఒకసారి వెళ్ళండి అన్నాడు. నంబర్ ఇచ్చింది, నేను మాట్లాడాను ఆయనతో. అయితే అప్పుడు ఏదో మీటింగ్స్లో ఉన్నాను, వచ్చినాక ఫోన్ చేస్తాను బ్రదర్ అన్నాడు. బ్రదర్ నాకు మళ్ళీ చేయలేదు. నేనైతే పూర్తిగా ఆయన పేరే మర్చిపోయాను. ఆయన నంబర్ అయితే నా ఫోన్లోనే ఉంది, సేవ్ చేసి పెట్టుకున్నాను. కానీ ఆయన అస్సలు తిమోతి పాస్టర్ గురించి పూర్తిగా మర్చిపోయాను. 1.5 year అయిపోయింది. అయితే ఆ రోజు కొండ మీద నుంచి దిగి వస్తూ ఉంటే, ఇది జరిగి 3 రోజుల క్రితమేనండి, దేవుడు వింటూ ఉన్నాడు. నా ఇంటికి వెళ్ళడానికి మెయిన్ రోడ్లోకి వచ్చాను. నా ఉత్తరపు గంటగ దగ్గర మెయిన్ రోడ్లోకి వచ్చాను. రోడ్డు దగ్గరకు వచ్చిన తర్వాత నా ఒక స్వరం మాట్లాడుతూ ఉంది, లక్కీ నీకు తిమోతి బ్రదర్ అనే ఒక పాస్టర్ని పరిచయం చేసింది గుర్తుందా, అక్కడికి వెళ్ళు అంటుంది. ఆయన ఎక్కడో పార్లపల్లి అంట, నాకు అసలు తెలియనే తెలియదు, యాడో విలేజ్లో, నాకు తెలియదు ఎక్కడ ఎత్తుక్కోవాలని అని నేను అనుకున్నా. అసలు ఈ రోడ్డు పైన తెలియదు నాకు, అంటే పార్లపల్లి అంటే అక్కడెక్కడో చెంబేడు దగ్గర ఒక పార్లపల్లి ఉంది, అక్కడ అనుకున్నాను. అయితే నాకు తెలియదు ఎవరిని అడుక్కోవాలి, నాకు తెలియదు కదా అంటే ఎవరినో ఒకరిని అడుగు చెప్పరా, నాతో మనసులో మాట్లాడుతుంది స్వరం, నువ్వు అడుగు దారిలో ఎవరో ఒకరు చెప్తారు అంతే. స్థిరంగా పెట్రోల్ లేదు బండిలో, డబ్బులు పర్సులో చూస్తే డబ్బులు లేవు. చూడండి ఎంత ఆటంకాలు వస్తాయో. సరే వెనకాల జోబిలో చూస్తే 500 రూపాయల నోటు ఉంది. అంతే, ఆయిల్ అట్లే 500 రూపాయలు ఆయిల్ పట్టించేసుకొని నేరుగా, అంటే దూరం ఏమో నాకు తెలియదు కదా ఇక్కడ అని అనుకుంటే తెలియదు నాకు, ఈ రూట్లో చాలాసార్లు తిరిగాను కానీ ఇదని ఈ చర్చ నాకు తెలియదు. ఆయిల్ పట్టుకొని వచ్చితే చాలా దగ్గర, ఇదేనా చర్చి అనిపించింది. లోపలికి వచ్చినాను, రాగానే ఒక ప్రసన్నత, దేవుని యొక్క అభిషేకం ఇక్కడ చూచాను. నా ప్రాబ్లమ్స్ అన్నీ పాస్టర్ గారితో చెప్పా. ఆయన దర్శనాత్మకంగా నాతో కొన్ని విషయాలు నాతో చెప్పాడు. ప్రార్థనలో ఎలా బలపడాలో. నాకు 50 సంవత్సరాలు అండి, ఆల్మోస్ట్ 49 years. దైవజనులు నాకన్నా చాలా చిన్నవాడు ఆయన. కానీ కొన్ని క్లూస్ నాకు ఇచ్చాడు. దాన్ని స్టార్ట్ చేశా. ఈ 2 రోజులు నేను అప్లై చేయడం స్టార్ట్ చేశా, చాలా హెల్ప్ అయింది. నా భార్య ఒక భయంకరమైన చీకటి చేత వేధింపబడుతూ ఉంది. తనకు భాషల వరం ఉంది, తనకు అభిషేకం ఉంది. ఉదయకాలాన్ని 5 గంటల నుంచి తన ప్రార్థనలో ఉంటుంది, వాక్యం చదువుతుంది, వాక్యాలు రోజంతా వింటూనే ఉంటుంది. అయినా కూడా తనలో ఒక బలహీనత, ఒక కుటుంబ వంశ పారంపర్యంగా వాళ్ళ నాన్న భయంకరమైన హిందూ విగ్రహారాధికుడుగా ఉండడం వల్ల దైవజనుడికి చెప్పాం, ప్రాబ్లం చెప్పాం. మరి శుక్రవారం దినాన మేము దైవజనుల యొక్క పర్మిషన్ తీసుకొని ప్రార్థనకు వస్తాం బ్రదర్ అని ఇక్కడికి వచ్చాం. వచ్చిన తర్వాత ఆయన ప్రార్థన చేయడం, ఎన్నిసార్లు ఇంతకు ముందు కూడా గతంలో ఆ చీకటి మాట్లాడింది, కానీ అబద్ధం చెప్పేది అనమాట. వాళ్ళ అమ్మనని చెప్పేది, ఎవరెవరో పేర్లు చెప్పేది, కానీ దాని ఒరిజినాలిటీ ఇక్కడికి వచ్చిన తర్వాత బయటపడింది. తను అబద్ధం చెప్పాలనుకున్నా కూడా చెప్పలేకపోయిందన్నమాట. తను చెప్తుంది, అబద్ధం చెప్పమని చెప్తుంది, ఫలానా పేరు చెప్పు, ఈ పేరు చెప్పు, ఆ పేరు చెప్పు అని తను ప్రేరేపిస్తుందంట లోపల మనసులో. కానీ ఆ పేరు ఏది చెప్పలే, దాని ఒరిజినల్ చెప్పేసింది తను అని. దేవుడు ఈ సాక్ష్యాన్ని వింటూ ఉన్నాడు. అయితే ఆ రోజు నేను వచ్చినాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ చూశాను, నాకు అసలు ఏమి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఏమీ కనిపించలే. ఇక్కడ మందిరం చక్కగా ఉంది, ఒక్క మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ కూడా లేదే అని నా మనసులో అనుకుంటూనే ఉన్నాను. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నీ ఇంట్లో కీబోర్డ్ ఉంది కదా, ఇచ్చేసే. హల్లెలూయా. ఇది దేవుడు మాట్లాడిన మాట అండి, నా సొంత మాటలు కావు. సరే, నేను మనసులో అనుకున్నాను, నా ఇంట్లో వాళ్ళకి ఎవరికి చెప్పలే, నా పిల్లలు కూడా చెప్పలే. శుక్రవారం నేను ప్రార్థన చేసుకుని వెళ్ళేటప్పుడు కారులో మా అబ్బాయి, నేను అక్కడ టిఫిన్ తీసుకుని వెళ్దామని ఆడ ఆగాను. మా అబ్బాయి నా వైఫ్తో చెప్తున్నాడు, మమ్మీ మన ఇంట్లో కీబోర్డ్ ఉంది కదా, అది మన చర్చికి ఇచ్చేద్దామని. నేనేం చెప్పలేదు, నా మనసులో ఉన్నది నా కొడుకు అసలు అంటే దేవుడు రూఢిపరిచాడు. నాలో వచ్చిన ఆలోచన నా కుమారుని ద్వారా మళ్ళీ కుటుంబానికి రూఢిపరిచాడు. నానా కీబోర్డ్ తీసుకొస్తావా? తీసుకురా. సో నాతో పాటు వస్తూ వస్తూ ఆ కీబోర్డ్ని కూడా తీసుకొని వచ్చాను. బ్రదర్, దేవుని మందిరం కొరకు దేవుడు నాతో చెప్పిన మాటను చేస్తున్నాను బ్రదర్. సో ఈ సంఘం అంటే నా భార్య ఇక్కడికి వచ్చినాక చాలా చాలా అనాయింటింగ్ ఫీల్ అయింది. దేవుడు నిజంగానే కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆయన విడిచిపెట్టడు, ఆయన నమ్ముకున్నటువంటి బిడ్డలను ఆయన ఎడబాయడు, విడువడు అనడానికి ఇదొక సాక్ష్యం. ఎన్నో సంవత్సరాలుగా అది నా ఇంట్లో పనిచేస్తూ ఆఖరికి ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి. కొంతమంది ప్రవచనం కూడా చెప్పారు, ప్రార్థన చేశారు, బ్రదర్ మీ ఇంట్లో భయంకరమైన చీకటి ఉంది, మీరు అక్కడ ఉంటే అసలు వర్ధిల్లరు, మీరు వెళ్ళిపోండి అని. ఈ మాట నేను విన్నాక కొంతమంది సేవకులతో చెప్పాను, అన్న దయ్యానికి భయపడి వెళ్ళిపోమంటున్నారు, ఇది కరెక్ట్ కాదు కదా, ఏం చేయమంటారు? అయితే ఆయన కూడా చెప్పాడు, వద్దు బ్రదర్ మనం ప్రార్థన చేద్దాము, దానికి భయపడి మనం వెళ్ళడం ఏంటి, అది మనం కట్టుకున్న సొంత ఇల్లు, బాడిగిల్లు అయితే వదిలేసి వెళ్ళిపోయేవాడిని, సొంత ఇల్లు. ఇక్కడికి వచ్చినా కూడా అంటుంది అది నా ఇల్లు, మీరు వెళ్ళిపోండి అని. నేను అక్కడే ఉంటా, మీరైతే మీరు వెళ్ళిపోండి కావాలంటే అంటుంది. అయితే దైవజనుడు అన్నాడు, అది సొంత ఇల్లు వాళ్ళది, నువ్వు వెళ్ళిపోవాలి అని. అయితే మేము నమ్ముతున్నాం పరిపూర్ణమైన విడుదల దేవుడు మాకు ఇవ్వబోతున్నాడు, నా బ్రతుకును మారుస్తాడనే విశ్వాసంతోనే మేము ఈ మందిరానికి వచ్చాం. ప్రభువు ఈ సాక్ష్యమును దీవించునుగాక. ఆమేన్.
Thank you, thank you sir, thank you.
Thank you brother.